టాలీవుడ్ ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ మరణించిన సంగతి తెలిసిందే. ఆయన గత కొద్ది కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన రెండు కిడ్నీలు పాడవడంతో అయితే డాక్టర్ ఆయన కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా చెప్పారు. అయితే ఆర్థిక స్తోమత సరిపోకపోవడంతో అలాగే దాత లేకపోవడంతో అయితే ఆయన కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయలేదు. దీంతో ఆయన ఆరోగ్యం విషమించి అయితే ఆయన మొన్న రాత్రి కన్ను మూశారు. అయితే ఆయన అంత్యక్రియలు నిన్న జరిగాయి. అయితే ఫిష్ వెంకట్ చూడడానికి కూడా సినీ ఇండస్ట్రీ నుంచి కూడా ఎవరు రాలేదు. దీనిపై చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే ఒక ప్రముఖ నటుడిగా ఉన్నాడు, పెద్ద పెద్ద హీరోలతో కూడా ఫిష్ వెంకట్ యాక్టింగ్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, రవి తేజ కావచ్చు, ఇలా చాలా మందితో కూడా ఫిష్ వెంకట్ నటించారు. ఆయన చూడడానికి ఎవరు కూడా రాకపోవడంతో అయితే చాలా మంది దీనిపై చర్చించుకుంటున్నారు. ఎందుకు ఫిష్ వెంకట్ చనిపోతే రాలేదని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు. చిన్న నటుడు చనిపోతే రారా అని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. మరో పక్క ఇది తెలంగాణ వ్యక్తి కాబట్టి సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరు రాలేదని చెప్పేసి కూడా ఒక వాదన అయితే పైకి వస్తుంది. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో ఆంధ్ర పెత్తనం ఎప్పటి నుంచో కొనసాగుతుంది. ఇప్పటికి కూడా ఆంధ్ర వాళ్ళే సినీ ఇండస్ట్రీని ఏరుతున్నారని తెలంగాణ నటులను కావచ్చు, తెలంగాణ హీరోలను కావచ్చు, అలాగే తెలంగాణ వారిని తొక్కేస్తున్నారని చెప్పేసి కూడా ఎప్పటి నుంచో సినీ ఇండస్ట్రీపై ఆరోపణ ఉంది. అది ఇప్పటికి కూడా కొనసాగుతుందని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ చెందిన ఫిష్ వెంకట్ చనిపోయినప్పటికీ కూడా సినీ ఇండస్ట్రీ నుంచి కానీ మా అసోసియేషన్ నుంచి కానీ ఎవరు రాలేదని, సో తెలంగాణకు చెందిన నటులపై కానీ తెలంగాణకు చెందిన అంటే సినీ ఇండస్ట్రీలో ఎవరున్నా తెలంగాణకు చెందిన వారిని తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు, వారిని చిన్న చూపు చూసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక వాదన అయితే వస్తుంది. దీనిపై కూడా చాలా మంది సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ వ్యక్తి చనిపోతే సినీ ఇండస్ట్రీ కనిపించదా? ఒక ఫిష్ వెంకట్ ఒక చాలా సినిమాలో చాలా కీలక రోల్ చేశారు. ఆయన అంటే తెలుగు రాష్ట్రాలు అంతమంది అందరికీ కూడా తెలుసు. కానీ ఆయన చనిపోతే చూడడానికి ఎందుకు రాలేదని చెప్పేసి కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఫిష్ వెంకట్ నిన్న అక్కడ ఆయన మృతదేహం ఉన్న ప్రాంతం కూడా చూసాం. చాలా చాలా పేదరికంగా ఉన్నట్లయితే మనకు కనిపించింది. చిన్న ఇళ్లలో అయితే ఆయన డెడ్ బాడీ పెట్టిన తర్వాత ఆయన అంత్యక్రియలు కూడా నిర్వహించారు. కానీ సినీ ఇండస్ట్రీ నుంచి ఎలాంటి హెల్ప్ రాలేదు. ఆయన ఆరోగ్యంకు సంబంధించి కూడా ఎవరు కూడా హెల్ప్ చేయలేదు. దీంతో అయితే తెలంగాణ వారిని సినీ ఇండస్ట్రీలో తొక్కేస్తున్నారని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు. దానిపై కూడా నెటిజన్లు కూడా స్పందిస్తున్నారు. ఈ సినీ ఇండస్ట్రీలోనే ఎప్పటి నుంచో ఈ ఆంధ్ర పెత్తనం నడుస్తుందని, తెలంగాణ వారిని సినీ ఇండస్ట్రీలో తొక్కేస్తున్నారని చెప్పేసి కూడా వాళ్ళు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.